హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి అద్భుతమైన బిల్డింగ్ని అయితే మీ ముందు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఆ బిల్డింగ్ చూసే ముందు, వివరాల్లోకి వెళ్ళే ముందు, ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి ఉంది అనేసి అంటే నన్ను సంప్రదించండి. అలాగే మీ పొలం కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ సైట్లు కానీ ఏదైనా అమ్మకానికి ఉంటే మాత్రం దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెట్టి, నేను నాకు మీరు సపోర్ట్ చేయవలసిందల్లా ఓన్లీ ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి చాలు. నేను మీకు సపోర్ట్ చేయడానికి వీడియో తయారు చేసి పబ్లిష్ చేస్తాను friends. Please, thank you for watching. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఈ వీడియో వచ్చేసరికి చాలా అద్భుతంగా తీయడం జరిగింది. దయచేసి జీ ప్లస్ టూ అనే బిల్డింగ్ ఇది. జీ ప్లస్ టూ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఇంటి యొక్క కాస్ట్ వచ్చేసరికి చాలా తక్కువ ధరలో అయితే లభిస్తుంది. అది ప్రస్తుతం ఉన్న ఈ రేట్లలో, ఈ ఏరియాలో ఉన్న ప్రస్తుత రేట్ల ప్రకారం చూసుకుంటే చాలా తక్కువ అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ బిల్డింగ్లో మనకి ఒక రెండు మూడు కార్లు పార్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ కొలతలు వచ్చేసరికి, సైట్ కొలతలు వచ్చేసరికి యాభై ఏడున్నర డెబ్బై ఐదు, యాభై ఏడున్నర వెడల్పు, పొడవు వచ్చేసరికి డెబ్బై ఐదు, నాలుగు వందల డెబ్బై ఐదు గజాలు ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ నాలుగు వందల డెబ్బై ఐదు గజాలు. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కార్లు కావాలంటే అన్ని కార్లు ఇందులో ఇంత పెద్ద సైట్లో పార్క్ చేసుకోవచ్చు. కింద వచ్చేసరికి రెండు పోర్షన్లు, అంటే మూడు గదులు ఫ్రెండ్స్ లైన్గా కింద, అలాగే ఆ పక్కన కూడా మూడు గదులు, అలాగే రెండు పోర్షన్లు. బాగా మంచి ప్రైమ్ లొకాలిటీలో అయితే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే పైన వచ్చేసరికి టూ బిహెచ్కే, రెండు గదులు, ఒక పెద్ద హాలు, దేవుడి గది, అలాగే కిచెను, అలాగే అటాచ్డ్ బాత్రూమ్స్, అన్ని ఫెసిలిటీస్ పైన టూ బిహెచ్కేలో ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే బాగా పైన వచ్చేసరికి వన్ బిహెచ్కే, వన్ బిహెచ్కే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బిల్డింగ్ క్లియర్గా చూడండి, చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టేసి ఉంది. నాలుగు వందల డెబ్బై ఐదు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. నాలుగు వందల డెబ్బై ఐదు గజాలు. ఈ బిల్డింగ్ కట్టి కరెక్ట్గా పదిహేను సంవత్సరాల పైనే అవుతుంది ఫ్రెండ్స్. పదిహేను సంవత్సరాల పైనే అవుతుంది. కింద రెండు పోర్షన్లు లైన్గా మూడేసి గదులు, పైన టూ బిహెచ్కే, బాగా పైన వన్ బిహెచ్కే. రెంటలు బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. యాభై వేలు వరకు రెంటలు వస్తున్నాయి. అద్దెలు మాత్రం యాభై వేలు వరకు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ డైరెక్ట్ ఓనర్ గారే అమ్ముతున్నారు. మీకు మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనే ఆతృత ఉంటే మాత్రం డైరెక్ట్ ఓనర్ గారినే కా కాల్ చేసి వివరాలన్నీ తెలుసుకునే అవకాశం మాత్రం ఆయన కల్పించారు. మరి ముఖ్యంగా ఏంటంటే ఫ్రెండ్స్, ఇది జగన్నాథపురం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. జగన్నాథపురం జగన్నాథపురం దగ్గర తోరంగి ఉంది కదా ఫ్రెండ్స్, తోరంగి డీమార్ట్ అనేసి ఉంది. డీమార్ట్కి ఆపోజిట్లోనే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్.
డీమార్ట్కి ఆపోజిట్లోనే ఈ ఇల్లు అయితే ఉంది. జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈజీ యాక్సెస్ గల బిల్డింగ్ ఇది. అలాగే ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం అందుబాటులో ఉండే ఏరియా. ఈ తూరంగి మెయిన్ రోడ్ ఉంది కదా, డీమార్ట్ మెయిన్ రోడ్కి జస్ట్ అలా నడుచుకుని వెళ్ళిపోతే ఈ బిల్డింగ్ ఈజీగా మెయిన్ రోడ్ నుంచి కనిపిస్తుంది. అంత దగ్గర దూరంలోనే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇప్పుడు పైన ఇప్పటి వరకు కింద చూసాం కదా ఫ్రెండ్స్, అలాగే పైన కూడా ఒకసారి క్లియర్గా గమనించేద్దాము. అలాగే ఫేసింగ్ కూడా వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్ బిల్డింగు. మనకి ఒక మూడు లేదా రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. పైన టూ బిహెచ్కే క్లియర్గా వీడియో తీయడం జరిగింది, దయచేసి గమనించండి. ఇది తూరంగి డీమార్ట్ దగ్గర జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉంది కాబట్టి అందులోని ధర కూడా అందుబాటు ధరలోనే లభిస్తుంది. నాలుగు వందల డెబ్బై ఐదు గజాల్లో ఇల్లు దొరకడం చాలా అదృష్టం అనేసి చెప్పచ్చు. ఇది బాగా గ్రూప్ హౌస్కి బాగా ఉపయోగపడుతుంది. అలాగే అపార్ట్మెంట్ కట్టుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది ఈ సైటు. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం అనేసి చెప్పట్లేదు ఫ్రెండ్స్, లంసంగా మొత్తంగా ఒక అమౌంట్ అయితే చెప్పడం జరిగింది. ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. లంసంగా ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు చెప్తున్నారు. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం కల్పించారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ కూడా డైరెక్ట్ ఓనర్ నెంబరే ఫ్రెండ్స్, ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. మీరు ఎటువంటి మధ్యవర్తి లేకుండా ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది డైరెక్ట్ ఓనర్ గారు. మరి ముఖ్యంగా చాలా తక్కువ ధర అనేసే చెప్పచ్చు. ఎందుకంటే తూరంగి బై మెయిన్ బైపాస్ రోడ్డుకి డీమార్ట్ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ డీమార్ట్కి ఆపోజిట్లోనే జస్ట్ నడుచుకుని వెళ్ళిపోతే ఈ బిల్డింగ్ ఈజీగా దొరుకుతుంది ఫ్రెండ్స్. జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలో అయితే మీకు ఎంత అందుబాటులో ఉందో మీరే ఒకసారి గమనించండి. దీనికి రెంటల్ వచ్చేసరికి యాభై వేలు వరకు రెంటల్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఒక కోటి ఎనభై తొమ్మిది లక్షల వరకు చెప్తున్నారు. అందులో రేటు మాట్లాడుకోవచ్చు, కంపల్సరీ రేటు తగ్గుతారు ఖచ్చితంగా. ఇంకా బిల్డింగ్ కూడా మనకు ఉపయోగపడుతుంది. ఎంత వరకు ఉపయోగపడుతుంది అంటే ఇంకా పాతిక సంవత్సరాల వరకు ఈ బిల్డింగ్ అయితే మనకి ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు కింద బాగా చూసాము, అలాగే పైన టూ బిహెచ్కే కూడా చూసాము. బాగా పైకి వచ్చేసరికి వన్ బిహెచ్కే చూస్తున్నాము, అది కూడా ఒకసారి క్లియర్గా గమనించండి. ఇది నాలుగు వందల డెబ్బై ఐదు గజాలు. అలాగే కొలతలు వచ్చేసరికి యాభై ఏడున్నర ఇంటూ డెబ్బై ఐదు, నాలుగు వందల డెబ్బై ఐదు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. అందులోని మనకి అందుబాటు ధరలోనే లభిస్తుంది. ప్రస్తుతం ఉన్న ఈ ఏరియాలో రేటు ప్రకారం చూసుకుంటే చాలా అందుబాటు ధరలోనే చెప్పడం జరిగింది అనేసి నేను చెప్తున్నాను. అందులో యాభై వేల రూపాయల వరకు రెంటలు వస్తున్నాయి ఫ్రెండ్స్. యాభై వేల వరకు రెంటలు వస్తున్నాయి అనేసి అంటే ఎంత ఉపయోగపడుతుంది ఈ బిల్డింగు అనేసి మీరు దయచేసి ఆలోచించండి.
అలాగే ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్ గారికి కాల్ చేసి మీరు మరిన్ని వివరాలు తెలుసుకునే అవకాశం ఉంది కాబట్టి ఆయన్నే మీరు సంప్రదించండి. అలాగే మరి ముఖ్యంగా ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you so much friends. అలాగే దయచేసి నాకు సపోర్ట్ చేయడానికి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళు ఎలాంటి ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయమని నేను వేడు వేడుకుంటున్నాను. అలాగే మరి ముఖ్యంగా కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్, మంచి కొలతలతో ఈ సైట్ ఉంది కాబట్టి ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది కాబట్టి వదులుకోవద్దు దయచేసి. కావాలి అంటే మాత్రం వెంటనే సంప్రదించేయండి, ఇల్లుని మీ సొంతం చేసుకోండి.